Let's begin the show.
Scott దేశంలో ఒక మాంత్రికుడు తన కోటలో ఒంటరిగా ఉండేవాడు. అతను ఒకరోజు ముగ్గురు అందమైన మహిళలను చూసి వాళ్ళను పూల కుండీల రూపంలోకి మార్చి తన కోటలోకి తీసుకుని వెళ్ళాడు. అయితే వారిలో ఒక మహిళ పేరు డాలీ. ఆమె తన కుటుంబాన్ని చూసుకోవాలని మాంత్రికుడిని ప్రాధేయపడింది. అందుకు అంగీకరించిన మాంత్రికుడు కొన్ని కండిషన్స్ పెట్టాడు. పూల కుండీల రహస్యం ఎవ్వరితో చెప్పవద్దని చెప్పాడు. రోజు తనను రాత్రి తన ఇంట్లో వదిలి మరలా మరుసటి రోజు ఉదయం డాలీను పూల కుండీల రూపంలోకి మార్చి తన కోటలోకి తీసుకుని వెళ్ళేవాడు. ఒక వర్షం కురిసిన రాత్రి
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఆమెను తన ఇంట్లో వదిలి వెళ్ళాడు. ఆమె భర్త స్టీవెన్ ఆ మరుసటి రోజు ఉదయం వర్షం తగ్గాక మాంత్రికుడు డాలీను ఎక్కడికి తీసుకువెళ్లాడో గమనించాడు. మాంత్రికుడు లేని సమయంలో ఆ కోటలోకి వెళ్ళి ఆ పూల కుండీలలో స్టీఫెన్ డాలీను గుర్తించి తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే మీకు ఒక ప్రశ్న, ఇంతకీ స్టీవెన్ డాలీను ఎలా గుర్తించాడు? ఈ 10 సెకండ్లలో కామెంట్ చేయండి. నేను మీకు సమాధానం ఈ వీడియో చివరిలో చెబుతాను. దీనికి సమాధానం, స్టీఫెన్ భార్య డాలీను మాంత్రికుడు తన ఇంట్లో వదిలి వెళ్లే రోజు వర్షం పడింది కనుక పూల కుండీల రూపంలో ఉన్న డాలీ తడవలేదు. కానీ మిగతా 2 పూల కుండీలు వర్షంలో ఉండటంతో అవి తడిచిపోయాయి. ఇలా స్టీఫెన్ తన భార్యను గుర్తించాడు.
మీ గేమ్కి నా లాజిక్ మీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది సార్. అందుకే మొత్తం వీడియోలో రికార్డ్ చేశాను.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
చందమామ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి.
Thank you.